ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, కూర అయితే రెడీ అయిపోయింది. మనం అయితే ఇప్పుడు అన్నం తినడమే లేటు. ఇప్పుడైతే మనము అన్నం అయితే వడ్డించుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇలా తీసేయాలి. ఈ మొగ్గలను అయితే ఇలా వదిలేయాలి, కాడలు అయితే వదిలేయాలి.
ఈ పువ్వుని తింటారనమాట. పచ్చిగా కూడా తింటారు, అలాగే కూర వండుకొని కూడా తింటారు. పచ్చిగా తింటే చాలా తీయగా ఉంటదండి ఇది. చూస్తున్నారు కదండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఒక పువ్వునైతే మనం కూర వండుకొని తినబోతున్నాము. వీడియో అయితే చాలా బాగుంటుంది. మనమైతే ఈ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది. దానికోసం ఈ రోజు అయితే కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం జరిగింది. వీడియో అయితే చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, మనం అయితే ఆ పువ్వుని కోసుకోవడానికి వెళ్ళిపోదాము, రండి. ఫ్రెండ్స్, చాలా మంది అయితే ఈ పువ్వుని ఎలా వండుకొని తింటారు అనుకుంటున్నారా? మన వాళ్ళు అయితే ఈ పువ్వుని చాలా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా ఆ పువ్వు చూస్తుంటే చాలా మంది తిని ఉంటారు కూడాను. మీకు ఆ పువ్వు అయితే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఈ పువ్వు కోయడానికి చెట్టు అయితే ఎక్కాలండి. చెట్టు ఎక్కి మనం పువ్వు కోసుకొని ఆ కూర అయితే ఎలా వండాలో అవన్నీ కూడా వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే చాలా బాగుంటదండి, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, రండి అయితే మనం ముందుకు వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, మనం అయితే చెట్టు దగ్గరకు అయితే వచ్చేసాము. మనమైతే ఇప్పుడు ఈ చెట్టు ఎక్కేసి పువ్వు అయితే కోసుకోవాలి. చూస్తున్నారు కదండి, పువ్వులు అయితే పూస్తున్నాయి, వైట్ గా కనిపిస్తుంది అనుకుంటాను. రండి ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు చెట్టు ఎక్కి ఆ పువ్వుని అయితే కోసుకుందాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, చెట్టు అయితే చాలా పెద్దది ఉంది. మనమైతే ఇప్పుడు ఈ చెట్టు ఎక్కి కోసుకోబోతున్నాము. నేనైతే ఇప్పుడు ఈ చెట్టు అయితే ఎక్కుతాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, పువ్వు తీసుకురావడానికి నేనైతే సంచి అయితే తీసుకున్నాను. మనము చెట్టుకి పువ్వు కోసేటప్పుడు సంచి అయితే కంపల్సరీగా ఉండాలండి. ఇప్పుడైతే మనం పువ్వులు అయితే కోసుకుందాము. ఈ పువ్వులకు చెట్టుకి కోయాలంటే చాలా కష్టం అండి. చూస్తున్నారు కదండి, ఇలాంటి మొగ్గలు అయితే కూరకి చాలా బాగుంటది అనమాట. చూస్తున్నారు కదా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, పువ్వు అయితే ఎలా కనిపిస్తుందో. చాలా మందికి తెలిసే ఉంటది. మన వాళ్ళు అయితే ఈ పువ్వుని తింటారనమాట. పచ్చిగా కూడా తింటారు, అలాగే కూర వండుకొని కూడా తింటారు. పచ్చిగా తింటే చాలా తీయగా ఉంటదండి ఇది. చూస్తున్నారు కదండి, ఇదిగో. మనమైతే దీన్ని తెంపేద్దాం ఇప్పుడు. ఇదిగో ఫ్రెండ్స్, ఈ మొగ్గల్ని కూడా కూర వండుకొని తింటారు, చాలా బాగుంటది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఇదిగో ఇన్ని అయితే కోసాం అనమాట. కొంచెం దూరం దూరంలో ఉండడం వల్ల నాకు కోయలేకపోతున్నాను. ఒలిసికి. ఫ్రెండ్స్, మనం అయితే పువ్వు అయితే కోసుకున్నాము. చూస్తున్నారు కదండి, చాలా మంది ఈ పువ్వు ఎలా తింటున్నారు అనుకుంటున్నారా? మనం అయితే ఈ పువ్వు తినడం వల్ల చాలా మంచి ఆరోగ్యం కూడా ఉండొచ్చు, అలాగే కూర కూడా చాలా బాగుంటది అనమాట, రుచిగా ఉంటది. చూస్తున్నారు కదండి, మన వాళ్ళు అందుకే ఈ పువ్వులు అయితే మన వాళ్ళు ఎక్కువగా తింటారు. చాలా రుచికరంగా ఉంటదండి ఇది కూర వండుకొని తింటే. పచ్చిగా కూడా బాగుంటది. ఇదైతే మీకు తిని చెప్పాను కదండి, పచ్చిగా కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటదండి, పంచదార వేసినట్టు. మనం అయితే దీన్ని అయితే ఇప్పుడు తీసుకెళ్లి కూర అయితే వండుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్?
చూస్తున్నారు కదండి, ఈ రెక్కలను తీసేయాలన్నమాట. ఇలా తీసేయాలండి, ఎందుకంటే ఈ కాడలు ముదిరిపోయి ఉంటాయి కావున ఈ రెక్కలు తీసి ఈ రెక్కలనే ఉండాలి. ఇలాంటి మొగ్గలు అయితే కాడలు వదిలేయాలి. ఇదిగో ఇలా తీసేయాలన్నమాట. ఇదిగోండి, ఈ పొర అయితే తీసేయాలి.
ఇలా తీసేయాలి నీట్గా. చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇలా తీసేయాలి. ఈ మొగ్గలను అయితే ఇలా వదిలేయాలి, కాడలు అయితే వదిలేయాలి. పువ్వు అయితే ఇలాగా రెక్కలు తీసేయాలి. ఇలా అయితే మనం నీట్గా చేసుకోవాలి. ఎందుకు ఫ్రెండ్స్, ఇలా అయితే నీట్గా చేసుకోవాలి. ఇక్కడైతే మనము ఎర్రపిక్కలు అయితే కలుపుకుందాము, బాగుంటుంది. ఎర్రపిక్కలు కలుపుకుంటే బాగుంటుంది అనమాట, కూర అయితే బాగుంటుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, పువ్వు అయితే మనము నీట్గా ఉడికించేసాము. ఈ పువ్వుని అయితే వండేటప్పుడు దీన్ని అయితే ఉడికించాలన్నమాట. ఇప్పుడైతే మనం దీన్ని కూర వండుకుందాము. ఫస్ట్ అయితే మనము ఇక్కడ ఆయిల్ పోసుకుందాము. ఉల్లిపాయ మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను ఎత్తేస్తున్నాను. చూస్తున్నారు కదండి, మనం అండి ఉల్లిపాయ అయితే బాగా మరిగింది. మనమైతే ఇప్పుడు ఈ పువ్వునైతే ఇప్పుడు మనం ఇక్కడ వేసేద్దాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఇదైతే రాజం పిక్కలు అనమాట. రాజం పిక్కలు అయితే మనం ముందుగానే ఉడకబెట్టుకున్నాము. ఇదైతే ఇక్కడ పోసేసుకుందాము. ఇక్కడ పోసుకుంటే చాలా బాగా టేస్ట్ అనేది వస్తుందండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా అయితే పోసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఇదైతే రైస్ పిండి అనమాట. మనం అయితే కూరలో రైస్ పిండి అయితే కలుపుకుంటాము. ఇంకా చాలండి. అదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దీన్ని అయితే వేసుకుందాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, కూర అయితే రెడీ అయిపోయింది. మనం అయితే ఇప్పుడు అన్నం తినడమే లేటు. ఇప్పుడైతే మనము అన్నం అయితే వడ్డించుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడైతే కూర అయితే వడ్డించుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కూర అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మనమైతే రాజ్మా పిక్కలు అయితే కలిపాం కావున టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, కూర అయితే బాగా ఏడిగా అయితే ఉంది, చాలా కాలిపోతుంది. నేనైతే ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? కూర అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను, బాగుంటుంది. ఇప్పుడైతే నేను తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్, కూర అయితే చాలా బాగుంది. ఈ రాజం పిక్కలు కలిపి కావున కూర అయితే చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఫ్రెండ్స్ చూసారు కదండి, పువ్వుల కూర ఇలా అయితే ఉంటుంది అనమాట. మీకు ఎవరికైనా దగ్గరలో ఉంటే కూర అయితే తీసుకొచ్చి వండుకొని తినండి, చాలా బాగా టేస్ట్ అనేది ఉంటుంది. అలాగే మా వీడియో అయితే చూసారు కదండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, బాయ్ అండి.